సంగారెడ్డి ప్రభుత్వాసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. అధునాతన టెక్నాలజీతో రక్త నిల్వల కేంద్రం, డయాలసిస్ సెంటర్ అందుబాటులోకి వచ్చింది. హైదరాబాద్ గాంధీ, ఉస్మానియా తర్వాత సాధారణ డెలివరీలు చేయడంలో ఈ ఆసుపత్రి ప్రత్యేకత చాటుకుంది. ఆసుపత్రి అనుబంధ మెడికల్ కళాశాలలో ఏటా వందల మంది విద్యార్థులు వైద్యులుగా బయటకొస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా ప్రభుత్వాసుపత్రికి అనుబంధంగా 3 ఏళ్ల క్రితం మెడికల్ కళాశాల ఏర్పాటైంది. ఈ మెడికల్ కళాశాలలో విద్యార్థులు మెరుగైన విద్యను అభ్యసిస్తూ మంచి ఫలితాలను సాధిస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన విద్యార్థులు సంగారెడ్డి ప్రభుత్వ వైద్యశాల పీహెచ్డీలో చేరారు. ఆయా విభాగాల్లో అన్ని పరికరాలు అందుబాటులో ఉండడంతో తమ కోర్సుల్లోని అంశాలను మంచి అవగాహనతో నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉందని విద్యార్థులు చెబుతున్నారు. పాథాలజీ డిపార్ట్మెంట్లో రక్త పరీక్షలు, శాంపిల్స్ వంటివి ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ రోగుల వ్యాధులను నిర్ధారిస్తున్నారు.
అండ్ ఇక్కడ ఎక్విప్మెంట్ కూడా చాలా బాగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని బాగా డెవలప్ చేస్తున్నారు. ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి, నర్సింగ్ స్టూడెంట్స్కి అండ్ డెంటల్ స్టూడెంట్స్ కూడా క్లాసెస్ తీసుకుంటాము. సో అలాగే మాకు సబ్జెక్ట్ వైజ్గా మాకు టాపిక్స్ అన్ని ఇస్తారు, మా హెచ్ఓడి మ్యామ్ ఇస్తారు. అలాగే ప్రాక్టికల్స్ కూడా కండక్ట్ చేస్తాం స్టూడెంట్స్కి. సో ప్రాక్టికల్స్లో కూడా వాళ్ళు బాగా నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తున్నారు. సో ఓవరాల్గా మనకి ఇక్కడ ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉంది.
మైక్రోబయాలజీ అని సపరేట్ టీం ఉంటుంది. అండ్ ఇన్ఫెక్షన్ కంట్రోల్కి అయితే మరీ మంచిగా టీం ఉంది. అందులో మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు, మొత్తం కమిటీ ఉంటుంది. ఎవ్రీ వీక్లీ మనము దానికి మీటింగ్ కండక్ట్ చేస్తాము.
టీడీ హబ్ ఏదైతే స్టార్ట్ చేసారో తెలంగాణ డయాగ్నోస్టిక్స్, దాని ద్వారా అవుతున్న టెస్టులకు ఇంకా ఏమంటారు ఇంకా ఎక్కువగా ఇంకా కొన్ని ఎక్కువ టెస్టులుగా డిపార్ట్మెంట్ వైజ్గా మైక్రోబయాలజీ సంబంధించి మైక్రోబయాలజీ టెస్టులు, పెథాలజీకి సంబంధించి పెథాలజీ టెస్టులు. అంటే ఒక బాడీలో ఏదైనా పార్ట్కి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే అది ఒకవేళ సర్జరీ చేసి తీసేస్తారు చూడండి, క్యాన్సర్ లాంటి కంతి ఏమైనా ఉన్నా అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా సపరేట్గా బయాప్సీ చేసి టెస్టులు చేసే విధంగా కూడా మన దగ్గర పెథాలజీ డిపార్ట్మెంట్ అవైలబుల్ ఉంది.
అనేది ఇంతకుముందు అనేది ఎలిసా టెస్ట్ ఇక్కడ లేకుండే, ప్రజెంట్ ఈ ఎలిసా టెస్ట్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ వచ్చింది. ఇప్పుడు మెయిన్ స్పెషల్గా మన దగ్గర ఈ సిరాలజీలలో ఎలిసా టెస్ట్లు అవుతుంది, ప్లస్ దాంతోపాటు కల్చర్ అండ్ సెన్సిటివిటీ టెస్ట్లు కూడా అవుతుంది. ఇప్పుడు ఫుల్ ఫీల్డ్గా ప్రతి ఒక్కరికి కల్చర్ అండ్ సెన్సిటివిటీ, మైక్రోబయాలజీ ఎంత టెస్టులు కావాలనో అన్ని టెస్టులు మన దగ్గర గవర్నమెంట్లో ఇప్పుడు ఉందన్నమాట ప్రజెంట్గా.
కార్పొరేట్ వైద్యానికి ధీటుగా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాగ్నోస్టిక్, డయాలసిస్ సేవలు అందుతున్నాయి. సాధారణంగా ప్రైవేట్ ఆసుపత్రులలో ఒక డయాలసిస్ కిట్టును దాదాపు ఇద్దరు ముగ్గురికి ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఈ ఆసుపత్రిలో ఈ సేవలను ఉచితంగా మెరుగ్గా అందిస్తున్నట్లు రోగులు చెబుతున్నారు. డయాలసిస్ రోగులకు ప్రభుత్వం పింఛన్ కూడా ఇస్తే ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఎవ్రీడే 40 మంది పేషెంట్లకు డయాలసిస్ చేస్తాం. మామూలుగా బయట ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇక్కడ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్. బయట చేయించుకోవాలంటే 4-5 థౌసండ్ అవుతుంది. ఈవెన్ ఈపీ ఇంజక్షన్స్ కానీ, ఐరన్ కానీ, కన్జ్యూమర్స్ కానీ అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అవుతుంటాయి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు పేషెంట్లకి.
నాకు 3 ఇయర్స్ నుంచి డయాలసిస్ నడుస్తుంది. ఇక్కడ సర్వీస్ బాగానే చేస్తారు వాళ్ళు. కాకపోతే మాకు అందుబాటులో ఏంటంటే జర డాక్టర్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు సేవలు బాగానే ఉన్నాయి సార్, మంచిగా చేస్తారు, ఆరోగ్యశ్రీ మీద చేస్తారు.
ఆసుపత్రిలో మైక్రో ల్యాబ్ కూడా అందుబాటులోకి వచ్చిందని వైద్యాధికారులు పేర్కొన్నారు. ఈ ల్యాబ్ ద్వారా క్యాన్సర్ వంటి భయానక వ్యాధులను సైతం నిర్ధారించవచ్చని వెల్లడించారు. ఇలాంటి సౌకర్యాలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం పేద రోగులకు ఎంతగానో ఉపయోగపడుతుందని వైద్యులు చెబుతున్నారు. ప్రభుత్వ చొరవతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అందే అన్ని రకాల వైద్య సదుపాయాలు సంగారెడ్డి ప్రభుత్వాసుపత్రిలో అందుబాటులోకి వచ్చాయన్నారు.
ఇక్కడ అడ్మిట్ అయిన ప్రతి రోగికి వారి యొక్క రోగాన్ని నుంచి కోలుకోవడానికి మా డిపార్ట్మెంట్కి వెళ్ళి జనరల్ డైట్స్ను, హై ప్రోటీన్ డైట్స్ను మరియు డయాబెటిక్ డైట్స్ను మరియు వారికి సంబంధించిన వైద్యులు సూచించిన మేరకు వారికి మా డిపార్ట్మెంట్ నుంచి పోషకాహారము అందించడం జరుగుతుంది.
మనకి ప్రతిరోజు 1500 బాగా ఓపీ వస్తుంది. అలాగే మన దగ్గర ప్రతి నెల 700 నుంచి 800 దాకా డెలివరీస్, రాష్ట్రంలోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డెలివరీస్ మన హాస్పిటల్ సంగారెడ్డి హాస్పిటల్లో జరుగుతున్నాయి. కొన్ని రకాల సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. కార్డియాలజీ, నెఫ్రాలజీ తప్పితే మిగతా ఆల్మోస్ట్ అన్ని సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి.
ఆసుపత్రిలో అందుతున్న వైద్య సదుపాయాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వైద్యులు కోరుతున్నారు.